హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఆదివారం వచ్చేటట్టు కానీ ఈ రోజు కూడా మనం మజార్ భాయ్ దగ్గరికి వచ్చాము. ఈ రోజు అయితే మజార్ భాయ్ సేలం నుంచి కోళ్ళు అయితే తెచ్చున్నారు, పుంజులు. తర్వాత వచ్చి ఏమేమి తెచ్చారనేది మనం మజార్ భాయ్ మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ మజార్ అన్న, ఈ రోజు మీరు ఏమేమి తీసుకొచ్చారు ఏంటనేది ఒకసారి చెప్పండి.
హాయ్నా అన్న అన్న ముందు అయితే అందరికైతే హాయ్నా. ఈ రోజు తప్పుడికి మన దగ్గర డబుల్ బాడీ మంచి సైజు పుంజులు అయితే ఉన్నాయన్న. వాటికి సంబంధించిన పెట్టలు ఉన్నాయి, గుడ్లు ఉన్నాయి, ఎడపిల్లలు ఉన్నాయి, చిన్న పుట్టిన పిల్లలు కూడా ఉన్నాయి మన దగ్గర వచ్చేటప్పటికి. అన్ని ఉన్నాయి, అన్ని అయితే చూపిస్తాం. మీరు వీడియో అయితే ఇంట్రెస్ట్ ఉంటే లాస్ట్ దాకా చూడండి, అన్ని క్లియర్ గా అయితే వస్తాయి. ప్రతి వారం వారం అయితే మన కోళ్ళు అయితే పెడతా ఉంటాం, ఆదివారం ఆదివారం అయితే పెడతా ఉంటాం.
ఈ రోజు అయితే అన్ని రకాల ఐటమ్స్ అయితే తీసుకొచ్చారనమాట, అన్ని సైజులు కూడా.
ఈ రోజు అయితే అన్ని రకాలు అన్ని సైజులు అయితే ఉన్నాయన్న, చూపిస్తాం. అన్ని పుట్టినప్పుడు పిల్లకాడ నుంచి పెద్ద పుంజు లాగైతే ఉన్నాయన్నా.
ఓకే, అంటే ఎవరికి ఏది కావాలన్నా కానీ వీడియో చూసి సెలెక్ట్ చేసుకుని తీసుకోవచ్చు.
ఏది కావాలన్నా ఉన్నాయన్నమాట.
ఓకే మజార్, గుడ్లు గుడ్లు నుంచి పిల్లలు, పెద్దయి, అడల్ట్, ఇంకా అన్ని రకాలు ఉన్నాయి.
గుడ్లు కూడా ఇస్తాం కావాలండి, గుడ్లు కూడా ఉన్నాయి కావాలండి ఈ వారం. పెట్టలు అన్ని అన్ని ఉన్నాయన్నా, చూపిద్దాం చూడండి.
ఓకే మజార్, ఓకే మజార్ భాయ్.
వీడియో అయితే లాస్ట్ చూడండి, ఓకేనా?
ఓకే, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్ చేసుకు పెట్టుకోండి. దానివల్ల మన ఛానల్లో వచ్చే వీడియోస్ ని రెగ్యులర్ గా అయితే చూడొచ్చు. ఓకే మజార్ భాయ్, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
చార్జ్ చేద్దాం.
మజార్ భాయ్, ఈ పుంజు మంచి సైజులో ఉంది, మామూలుగా లేదు ఇది.
అన్నా మంచి సైజ్ అన్న, కోట్ రసింగ్ అన్న, రంగు వచ్చేటప్పటికి మంచి ఫినిషింగ్ అన్న. ఇరవై మూడు దాకా హైట్ ఉంటది, సంవత్సరం వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటది అన్న. మంచి పొడుగు ముక్కు, లైట్ గా వాటం ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ధర సరికి ఎంత పడుతుంది?
నా ఏడున్నర వేలు చెప్తున్నాను, ఏడు వేలకి ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
ఏడు వేలు ఫైనల్ ఇస్తారు.
అవునా
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఈ పిల్లల గురించి చెప్పండి.
అన్నా? అన్న మంచి డబుల్ బాడీ పిల్లలు అన్న వచ్చేటప్పటికి అన్ని చాలా పిల్లలేనా, అన్ని డబుల్ బాడీ పిల్లలు. మొత్తం పన్నెండు పిల్లలు అయితే ఉన్నాయన్న. మైలాలు ఉన్నాయి, సేతువ, నెమళ్ళు, కాకి పిల్లలు ఉన్నాయన్న. మొత్తం మంచి అన్ని రంగులు ఉన్నాయి, మంచి డబుల్ బాడీ సైజ్ పిల్లలు అవుతాయన్న.
మొత్తం సేలం పిల్లలే.
మొత్తం చాలా పిల్లలు అన్న.
ఓకే మజార్ భాయ్, ఎంత పడతాయి మజార్ భాయ్ ఇవి?
అన్న ఒక్కొక్క పిల్లలు నాలుగు వందలు లెక్కన ఇచ్చేస్తాను, నాలుగు వందలు లెక్కన ఇస్తా.
ఒక్క పిల్ల నాలుగు వందలు.
పన్నెండు పిల్లలు ఉన్నాయన్న.
ఓకే మజార్ భాయ్, ఇప్పుడు మనం పిల్లలు కూడా ట్రాన్స్పోర్ట్ పెట్టవచ్చు మజార్ భాయ్?
అవునా? ఏదైనా ట్రాన్స్పోర్ట్ పెట్టేస్తాం.
పెట్టవచ్చు. ఓకే, ఏదైనా ఇబ్బంది లేదు.
గుడ్లు, పిల్లలు, పెద్ద పెట్టలు, ఎర్రపిల్లలు అన్ని ఏ టు జెడ్ మొత్తం.
ఓకే ఓకే మజార్ భాయ్.
ఓకేనా
మజార్ భాయ్, ఇక్కడ మనకు హెవీ సైజులో రసంగి మైల మజార్ భాయ్,
అన్నా? అన్నా అన్న ఇది హెవీ సైజు కోటి రసంగి మైల అనేది, కోటి రసంగి మైల మంచి హెవీ సైజు, ఇరవై మూడు పైన హైట్ ఉంటుంది అన్న.
కోడి రసంగి మైల.
ఒక సంవత్సరం వయసు, నాలుగు కిలోల వెయిట్ ఉంటుంది అన్న. మంచి పొడుగు ముక్కు, చాలా బాగుంటుంది అన్న చూడ్డానికి అన్న.
మజార్ భాయ్, దీని ధర ఒకసారికి ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఎనిమిదిన్నర వేలు చెప్తున్నా, ఎనిమిది వేలు ఫైనల్కి ఇస్తాను.
ఎనిమిది వేలు ఫైనల్ చేస్తారు.
మంచి హెవీ సైజు, మంచి ఫినిషింగ్ పుంజన్న.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా
మజార్ భాయ్, ఈ కక్కిరి గురించి చెప్పండి.
అన్న? అన్న నెమలి కక్కిర అనేది మైలా కక్కిరి కూడా వచ్చన్న. ఇరవై మూడు దాకా హైట్ ఉంటది, ఒక సంవత్సరం వయసు, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి వాటం చాలా బాగుంటుంది చూడడానికి, మంచి ఫినిషింగ్ అన్న. కోటి రసంగి అన్న.
చాలా బాగుంది మజార్ భాయ్.
అవునా?
మై కక్కిర.
ఆ కక్కిర అన్న, కక్కిర
ఓకే ఓకే, ఇది సరికి ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న. ఇది ఆరున్నర వేలు చెప్తున్నాను, ఆరు వేలకి ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఆరు వేలు ఫైనల్ చేస్తారు.
అయినా మా ఆరు వేలు ఫైనల్కి ఇచ్చేస్తాను
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, పుంజు గురించి చెప్పండి, ఏ రంగు వస్తుంది ఇది?
అన్న. అన్న రసంగి మైలు వస్తుంది అన్న, ఇది కోటి రసంగి మైలు వస్తుంది.
రసంగి మైల వస్తుంది.
ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది అన్న. సంవత్సరం వయసు, మంచి చిలకడ జుట్టు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి ఫినిషింగ్ అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది? ఇది
అన్న ఏడున్నర వేలు చెప్తున్నాను, ఏడు వేలకి ఫైనల్కి ఇస్తాను.
ఏడు వేలు ఫైనల్ చేస్తారు.
అవునా? కోటి రసంగి మైలా వస్తుంది అన్న రంగు వచ్చేటప్పటికి.
ఓకే ఓకే మజార్ భాయ్.
మజార్ భాయ్, ఈ నెమలి గురించి చెప్పండి, మంచి హుషారులో ఉంది ఇది.
అన్న అన్న కట్ట కట్టకట్ట పుంజ అనేది కట్టకట్ట పుంజ అనేది మంచి పశ్చిమలా కోడి నెమలి అనేది మంచి వాటం ఉందన్న.
కట్టకట్ట పుంజ అంటే ఇదేనా? ఓకే
ఇరవై మూడు దాకా హైట్ ఉంటది, సంవత్సరం లోపలే వయసు ఉంటది, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి వాటం చాలా బాగుంటుంది చూడడానికి వచ్చేటప్పుడు అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
ఆరున్నర వేలు చెప్తున్నా, ఆరు వేలకే ఫైనల్కి ఇచ్చేస్తున్నా, ఆరు వేలు ఫైనల్కి ఇచ్చేస్తున్నా
ఆరు వేలు ఫైనల్ చేస్తారు. ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఈ సేతు మంచి సైజులో చాలా బాగుంది మజార్ భాయ్.
అన్న. అన్న మంచి సైజ్ అన్న, పట్టన్న ఒక పదకొండు నెలలు ఉంటదన్న. సేతు అనేది నల్లకల్లు సేతు అన్న, మెట్టవాటంలో పడిన సేతు అనేది నల్లకల్లు, నల్లకల్లు మంచి వాటం పొడుగు ముక్కన, ఇరవై మూడు దాకా హైట్ ఉంటది, పదకొండు నెలలు వయసు, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటదన్న.
ఓకే, కళ్ళు వచ్చేసరికి నల్ల కళ్ళు, పచ్చ కళ్ళు. ఓకే, ధర మజార్ భాయ్?
అన్న ఏడున్నర వేలు చెప్తున్నా, ఏడు వేలకి ఫైనల్కి ఇస్తాను, ఏడు వేలు ఫైనల్కి ఇచ్చేస్తాను
ఏడు వేలు ఫైనల్. ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఈ రంగు మనం చాలా రోజులు తెచ్చి చాలా బాగుంది రంగు అయితే.
అన్న. చాలా రోజులు అయిందన్న ఇది, చాలా చాలా మంచి రంగు, చాలా రేర్ రంగు అన్న. ఇలాంటి రెండు ఉన్నాయన్న. ఇది వచ్చేటప్పటికి ఇది వచ్చేటప్పటికి ఎర్ర అబ్రాస్ అన్న, ఒరిజినల్ ఎర్ర అబ్రాసు, ఇరవై ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది అన్న, ఒక సంవత్సరం వయసు, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న, మంచి సైజ్ అన్న.
ఓకే, ఎర్ర అబ్రాసు. ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది? ఇది
అన్న ఏడున్నర వేలు చెప్తున్నాను, ఏడు వేలకే ఫైనల్కి ఇచ్చేస్తాను, ఏడు వేలు ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఏడు వేలు ఫైనల్.
మంచి సైజు, మంచి రంగు అన్న, పట్టా పసిదే, సంవత్సరం లోపల వయసు ఉంటుంది.
మంచి సైజు, మంచి రంగు, పట్టా మజార్ భాయ్.
అవునా, సంవత్సరం లోపల వయసు ఉంటుంది
ఓకే ఓకే మజార్ భాయ్, ఈ పెట్టమారు తగ్గేది ఎలా అంటుంది, మంచి సైజులో ఉంది.
అన్న. తగ్గింది సైజ్ అన్న, మంచి సైజ్ అన్న, ఇరవై నాలుగు ఉంటుంది అన్న హైట్ వచ్చేటప్పటికి. ఎర్ర నెమలి పెట్టమారు అన్న, ఎర్ర నెమలి పెట్టమారు, సంవత్సరం వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి చక్కటి చిలకటి జుట్టు, మంచి హెవీ బాడీ పుంజన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నరకే ఫైనల్కి ఇచ్చేస్తున్నా, ఆరు వేల ఐదు వందలు ఫైనల్.
ఆరున్నరకి ఇస్తారా ఫైనల్?
మంచి సైజు పెట్టమారన్న, మంచి సైజు పెట్టమారన్న
సైజ్ అయితే మంచి సైజులో. ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఈ రోజు ఈ రంగు ఉంది ఆ రంగు లేవుంది లేదనుకుంటా అన్ని రంగులు ఉన్నాయి, దీని గురించి చెప్పండి.
అన్నా. అన్నా అన్ని రంగులు ఉన్నాయి ఈరోజు. ఇది ప్యూర్ రసంగ్ అన్న, ప్యూర్ రసంగ్ అన్న, ఇరవై మూడు లోపలే హైట్ ఉంటుంది అన్న, ఒక సంవత్సరం వయసు, మంచి వాటం అన్న, మంచి చిలకటి జుట్టు, మూడున్నర కిలో పైన వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే ఓకే, ఇది ఎంత పడుద్ది?
అన్న ఆరున్నర వేలు చెప్తున్నా, ఆరు వేలకి ఫైనల్కి ఇచ్చేస్తాను, ఆరు వేలకి ఫైనల్కి ఇచ్చేస్తాను
ఆరు వేలకి ఇస్తారు. ఓకే మజార్. ఈ నెమ్లి పట్టపిల్ల మజార్ భాయ్, ఇది
అన్న. అబ్రాస్ నెమలి అనేది, అబ్రాస్ నెమలి పట్టాపిల్ల, ఇరవై మూడు హైట్ ఉంటుంది అన్న, ఒక పదకొండు పన్నెండు నెలలు వయసు ఉంటుంది, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
ఆరున్నర చెప్తున్నాను, ఆరు వేలకి ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఆరు వేలకి ఇస్తారు.
అవునా, పట్టాపిల్ల ఇంకా పసిదే.
ఓకే మజార్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
మైలాలోకి వస్తుందన్న, అన్ని రంగులు ఉన్నాయి దీనికి వచ్చేటప్పటికి. విడికాల క్రాస్ అన్న, ఇది ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది?
నా ఐదున్నర వేలు చెప్తున్నాను, ఐదు వేలకి ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఐదు వేలు ఫైనల్ ఇది.
అవునా
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, డేగ పుంజు గురించి చెప్పండి.
అన్న. ఇది ఒరిజినల్ బెర్స్ పుంజన్న, విడికాల పుంజన్న, ఇరు ఒరిజినల్ ప్యూర్ బెర్స్ పుంజన్న, ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, ఒక పదహారు నెలలు వయసు, మూడున్నర నుంచి నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఒరిజినల్ విడికాల పుంజు. ఓకే, పుంజు అయితే మామూలుగా లేదు, మంచి హుషారు ఉంది మజార్ భాయ్.
అవునా, కోడ్ డ్యాగ్ అన్న రంగు వచ్చేటప్పుడు.
ఓకే ఓకే, ఇది ఎంత పడుద్ది?
ఆరున్నర వేలు చెప్తున్నాను, ఆరు వేలకి ఫైనల్కి ఇచ్చేస్తాను, ఆరు వేలకి ఫైనల్.
ఆరు వేలకే ఫైనల్. ఓకే, రేటు కూడా చాలా తక్కువ చెప్పారు. బెరస పుంజులు అయితే చాలా మంచి రేట్లు అయితే ఉన్నాయి ప్రస్తుతం అయితే.
అవునా తప్పు, అవును అవును అవునా ఫైనల్.
ఇది ఆరు వేలు అంటే చాలా రీజనబుల్ ఫైనల్ అని చెప్పారు.
అవునా
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఇప్పుడు కనిపిస్తున్న పుంజు గురించి చెప్పండి.
అన్న. పాల బ్రాస్ అన్న, ఒరిజినల్ పా ఒరిజినల్ పాల బ్రాస్ రంగు వచ్చేటప్పటికి ఇరవై మూడు దాకా హైట్ ఉంటది. పదకొండు నెలలు పట్టా పిల్లన్న, మంచి బాడీ ఉంటది, వాటా ఉంటది అన్న. పట్టా పిల్లన్న
ఓకే ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది? ఇది
నాలుగు వేలు చెప్తున్నాను, మూడున్నరకి ఫైనల్ కి చేస్తున్నా.
మూడున్నర ఫైనల్ ఇస్తారు.
ఫైనల్ నా పాల బ్రాస్
ఓకే మజార్ ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఇందాక కూడా ఇట్లాంటి రంగు పుంజు ఒకటి పెట్టాము, ఇది రెండో పుంజు.
అవునా? అవునా, ఇందాక కూడా ఇచ్చిన రెండో పుంజు అనేది ఎర్ర అబ్రాస్ అన్న, ప్యూర్ ఎర్ర అబ్రాస్ అన్న. ఫినిషింగ్ చాలా బాగుంటదన్న. ఇరవై మూడు లోపలే హైట్ ఉంటదన్న. పట్టా ఇరవై మూడు హైట్ వస్తుంది. పట్టా పిల్ల అన్న, పదకొండు నెలలు పట్టా పిల్ల, మూడు కిలోల దాకా వెయిట్ ఉంటదన్న. మంచి పొడుగు ముక్కు, మంచి వాటం చాలా బాగుంటదన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఐదున్నర వేలు చెప్తున్నా, ఐదు వేలకి ఫైనల్ కి ఇస్తాను.
ఐదు వేలు ఫైనల్ ఇస్తారు.
ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తా దీనికి ఒక్కదానికే, మంచి రేర్ రంగు కాబట్టి ఆఫర్.
దీనికి ఆఫర్ ఇచ్చారు, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ.
అవునా, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ, ఐదు వేలకే ఆఫర్.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, కక్కిరి పెట్ట గురించి చెప్పండి.
గోబల నల్ల కక్కిర పెట్టన్న, గోబల నల్ల కక్కిర పెట్ట చాలా బాగుంటుందన్న. ఒక రెండు కారు గుడ్లు పెట్టింది, మూడో కారు గుడ్లకైతే వస్తుందన్న. మంచి డబుల్ బాడీ పెట్టన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది?
నాలుగు వేలు చెప్తున్నా, మూడున్నరకి ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
మూడున్నర ఫైనల్ ఇస్తారు.
మంచి డబుల్ బాడీ పెట్టన్న.
ఓకే మజార్ భాయ్. ఈ డేక్ గురించి చెప్పండి మజార్ భాయ్.
కాకిడాగనా పచ్చకా కీకలు ఉంటాయన్నా, ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, పదహారు పదిహేను నెలలు వయసు ఉంటుంది, మూడున్నర నుంచి నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్? ఈ డేక్
ఆరున్నర వేలు చెప్తున్నాను, ఆరు వేలకి ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఆరు వేలు ఫైనల్.
అవునా?
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఇది ఏం రంగు వస్తుంది? ఇది అబ్రాస్ కిందకి వస్తుంది.
ఇది అబ్రాస్ కిందకే వస్తుంది అన్న, ఇది అబ్రాస్ కిందకే వస్తుంది, లైట్ గా ఉంటుంది అన్న, మెడ మీద ఉంటుంది, అబ్రాస్ కలర్ వస్తుంది.
కక్కెర కూడా లైట్ కక్కెర ఉంది. ఓకే
ఇరవై మూడు ఇరవై మూడు లోపలే హైట్ ఉంటుంది అన్న. పదకొండు నెలలు పట్టా పిల్ల, మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది? ఇది
నాలుగున్నర వేలు చెప్తున్నాను, నాలుగు వేలు ఫైనల్కి ఇస్తాను.
నాలుగు వేలు ఫైనల్ చేస్తారు.
అవునా?
ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
రసంగి అనేది పొట్ట కింద నల్లబుట్టలు ఉండేది అనేది రసంగి మైల అనొచ్చు, రసంగి కూడా అనొచ్చు అన్న. ఇరవై మూడు లోపలే హైట్ ఉంటుంది అన్న. పట్టా పిల్ల అన్న, ఒక మూడు లోపలే వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది? ఇది
నాలుగు వేలు చెప్తున్నా, మూడు ఎనిమిది ఫైనల్కి ఇచ్చేస్తాను.
మూడు ఎనిమిది ఫైనల్.
మూడు ఎనిమిది ఫైనల్కి ఇచ్చేస్తా. పట్టా ఇంకా పసిదన్న, మేపుకుంటే చాలా బాగా వస్తుంది అన్న.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా
మజార్ భాయ్, పట్ట అయితే మంచి సైజు బొంగు.
అన్నా? అన్నా మంచి సైజ్ అన్న, పట్టా పిల్లన్న, మంచి డబుల్ బాడీ పట్టా పిల్లన్న. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, పది పదకొండు నెలలు పట్టా పిల్లన్న, మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
మంచి డబుల్ బాడీ పట్టా పిల్లన్న.
పట్ట
నాలుగున్నర వేలు చెప్తున్నాను, నాలుగు వేలుగా ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
నాలుగు వేలు ఫైనల్ చేస్తారు.
అవునా?
ఓకే,
మేపుకుంటే సంక్రాంతి చాలా మంచి పట్టా పిల్లన్న.
ఇప్పుడే మంచి సైజులో ఉంది మజార్ భాయ్, ఇంకా సైజు వస్తుంది.
అవునా? అవునా? అవునా
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, నెమ్లి పుంజు గురించి చెప్పండి.
అన్నా? తెల్ల నెమలి కక్కిర అనేది చాలా రేర్ రంగు అన్న.
తెల్ల నెమ్లి కక్కిర.
ఇరవై మూడు దాకా ఇరవై మూడు దాకా ఇరవై మూడు లోపల హైట్ ఉంటుంది అన్న. ఒక పది పది పదకొండు నెలలు పట్టా పిల్ల, మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుంది. చిలకడ జుట్టు లైట్ వాటం ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
నాలుగున్నర వేలు చెప్తున్నా, నాలుగు వేలకి ఫైనల్కి ఇస్తాను.
నాలుగు వేలు ఫైనల్ చేస్తారు.
అవునా
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఇది పెట్ట పెట్టమారు పుంజ?
అన్నా? పెట్టమారు పెట్టనా, ఇది పెట్టమారు పుంజు, సారీ పెట్టమారు పుంజు, సారీ పెట్టమారు పుంజన, నల్ల కన్నన, నల్ల ముక్కు నల్ల కాళ్ళు, మంచి డబుల్ బాడీ పుంజు అనేది.
పెట్టమారు పుంజు. ఓకే
ఒకటిన్నర సంవత్సరం నాకు వయసు ఉంటుంది, మూడున్నర కిలో నాకు వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే, చూడ్డానికి అది పెట్టలాగే ఉంది.
సేమ్ పెట్టలాగే ఉంటుంది అన్న, పెట్ట పెట్టలాగే ఉంటుంది, పెట్టమారు పుంజు
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న. ఐదున్నర వేలు చెప్తున్నా, ఐదు వేలకి ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఐదు వేలు ఫైనల్ చేస్తారు.
ఐదు వేలు ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఓకే మజార్ భాయ్.
మజార్ భాయ్ పెట్ట అయితే మంచి సైజులో ఉంది, హెవీ సైజ్ పెట్ట,
అన్నా హెవీ సైజ్ పెట్టండి, ఇది హెవీ సైజ్ అన్న. ఇది వచ్చేటప్పటికి రేజా కటింగ్ ఉంటుంది చూడడానికి, షార్ట్ మెడ షార్ట్ కళ్ళు చాలా బాగుంటుంది అన్న. చాలా పెట్టన్న, మంచి డబుల్ బాడీ హెవీ సైజ్ పెట్టన్న, చాలా హెవీ సైజ్ పెట్టన్న.
హెవీ సైజ్ పెట్ట. ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అని ఇది ఆరు వేలు చెప్తున్నాను, ఐదున్నరకి ఫైనల్కి ఇస్తాను.
ఐదున్నర ఫైనల్.
ఫైనల్ హెవీ సైజు రేజా కటింగ్ పెట్టన్న
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ ఈ బాడీ బిల్డర్ పెట్టలాగుంది మజార్ భాయ్, మామూలుగా లేదు ఇది, హెవీ పెట్ట.
అన్నా. బాడీ బిల్డర్ బాడీ హెవీ పెట్టాను ఇది. అవునా, మంచి సైజు పెట్టనా, నెమలి పెట్టనా, చాలా రేర్ రంగు అనేది ఇచ్చేటప్పటికి చాలా బాగుంటది.
ఓకే ఓకే
మూడు కారు నాలుగు కారు గుడ్లు పెట్టేసి ఉంటుంది అన్న. ఒక నాలుగు కిలోల పైన వెయిట్ ఉంటుంది.
ఓకే మజార్ భాయ్, ఇది ఇది కన్నా బిల్డింగ్ పెట్టుకుంటే నెంబర్ వన్ క్వాలిటీ పిల్లలు దిగుతాయి మజార్ భాయ్.
నెంబర్ వన్ క్వాలిటీ పిల్లలు. అవునా అన్న, ఐదున్నర వేలు చెప్తున్నాను, ఐదు వేలకి ఫైనల్కి ఇస్తాను.
ఓకే, ధర ఏం చెప్తారు? ఐదు వేలు ఫైనల్ చేస్తారు.
అవునా అన్న,
మజార్ భాయ్ ఈ మంచి వాటం ఉంది, ఇది
మంచి మెట్టవాటం పెట్టండి, కాకి నెమలి పెట్టాను, మంచి సైజు పెట్టాను. ఇది ఫస్ట్ అయిపోయింది, రెండో కారు గుడ్లు పెడుతుందన్న, రెండో కారు పెడుతున్నా.
రెండు గారు పెడుతుంది.
మంచి కాకి నెమలి, మంచి పొడుగు ముక్కు వాటం అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది? ఇది
ఐదున్నర వేలు చెప్తున్నా, ఐదు వేలు ఫైనల్కి ఇస్తాను.
ఐదు వేలు ఫైనల్ చేస్తారు.
అవునా,
ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
కోడి కాకి డాగా అన్న, ఇది రంగు వచ్చేటప్పటికి కోడి కాకి డాగా ఇరవై మూడు దాకా హైట్ ఉంటుందన్న. సంవత్సరం వయసు, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది? ఇది
ఐదున్నర వేలు చెప్తున్నా, ఐదు వేలకి ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఐదు వేలు ఫైనల్ చేస్తారు.
అవునా,
ఓకే మజార్ భాయ్,
విడికాలకి చాలా వచ్చిన పిల్లలన్న, నాలుగు పుంజు పిల్లలన్న, మంచి బొంగు పట్టా పిల్లలన్న, నాలుగు పట్టాలు అర్ధ పెట్ట మార్లు వస్తున్నా
నాలుగు పుంజు పిల్లలే. ఓకే మజార్ భాయ్, ఈ ఎంత పడతాయి మజార్ భాయ్?
అన్న. ఒక్కొక్క పిల్ల వచ్చేటప్పటికి రెండు వేల ఐదు వందలు చెప్తున్నా, రెండు వేలకి ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఓకే, రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు, రెండు వేలు ఫైనల్ ఇస్తారు.
అవునా, మంచి డబుల్ బాడీ పిల్లలన్న.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ ఇప్పుడు కనిపిస్తున్న పుంజు గురించి చెప్పండి.
అన్నా కాకిడాగన మంచి వాట అయిందన్న, పొడుగు ముక్కు, ఇరవై రెండు లోపల ఇరవై రెండు పైన హైట్ ఉంటుందన్న. ఒక పదహారు నెలలు వయసు, మూడు కిలోల పైన వెయిట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న నాలుగు వేలు చెప్తున్నా, మూడున్నర ఫైనల్కి ఇస్తాను.
మూడున్నర ఫైనల్ ఇస్తారు.
అవునా
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ లాస్ట్లో మన డీటెయిల్స్, ట్రాన్స్పోర్ట్ వివరాలు అవి చెప్పండి.
అన్నా అన్న, మన అడ్రస్ తప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అన్న. బస్ స్టాండ్ నుంచి ఒక మూడు కిలోమీటర్లు ఉంటుంది. రైల్వే స్టేషన్ కాడ నుంచి ఐదు ఆరు కిలోమీటర్ల దాకా ఉంటుంది అన్న. ట్రాన్స్పోర్ట్ వివరాలు వస్తే బస్సు ట్రైన్ అవైలబుల్ ఉంటే ఎంత దూరైనా ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ అని సెపరేట్ ఉంటుందట, లేదా ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అయినప్పుడు ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను.
అంటే కొన్నిటికి ఫ్రీ అని చెప్పుంటారు, అవి మాత్రమే ఫ్రీకి పంపిస్తారు, మిగిలిన వాటికి ట్రాన్స్పోర్ట్ పెట్టుకోవాల్సి ఉంటుంది.
అలాంటి అవి మాత్రమే పంపిస్తాను. అవునా, నా నెంబర్ వచ్చేటప్పటికి nine triple zero two four three five one four.
ఓకే మజార్ భాయ్, Okay Mazhar భాయ్, thanks Mazhar.
ఓకేనా, thanks.